భవనం లేదు, వాటికి నిధులు లేవు. అక్కడ ఉన్నటువంటి సర్పంచులు చెట్ల కింద కూర్చొని అలా పరిపాలన చేయాల్సిన అవసరం వచ్చింది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తండాలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. కాబట్టి దయచేసి మన ప్రభుత్వం ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వంగా ఆ మిగతా తండాలను గుర్తించి గ్రామ పంచాయతీ చేసి వాటికి పక్క భవనాలు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష. ఇంకొకటి, ఈ 10 సంవత్సరాలుగా కేంద్రం నుంచి కానీ ఇక్కడ వచ్చే నిధులను కూడా గ్రామ పంచాయతీలకు నిధులు రాకుండా నేరుగా రాకుండా 73, 74 ప్రణాళిక ప్రకారం ఆ నిధులను కూడా పూర్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం వాడుకొని ఇవాళ సర్పంచులు ఎంతోమంది చావు కారణమైనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ సర్పంచులు అప్పులపాల అధ్యక్ష. వాళ్ళ మీద శ్మశాన వాటికలని, పల్లె ప్రకృతి వనమని, ట్రాక్టర్లని ఇవాళ కనీసం ఆ తండాలలో ట్రాక్టర్ను మెయింటైన్ చేయలేని స్థితిలో ఆ సర్పంచులు ఉంటే ఇవాళ సర్పంచ్ వ్యవస్థకే పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం అధ్యక్ష. మన గౌరవ ముఖ్యమంత్రి మన ప్రభుత్వంలో ఇలా తండాలను గుర్తించి ఆదివాసులను కూడా అన్ని గ్రామ పంచాయతీల ధీటుగా వాళ్ళకు పక్కా భవనం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
Senior సభ్యులు హరీష్ రావు గారు మళ్ళీ మళ్ళీ వారు మాట్లాడాలని అనుకుంటున్నారు, కానీ సమయాభావం వల్ల.